ఏమైంది? చెమటలు వస్తానే, చేతులు వణుకుతానే? హా,
జాబ్ పోయింది, ఈఎంఐ కట్టాలి, తినడానికి ఎలా అని.
టెన్షన్ పడకు, తీసుకో.
భయమేస్తోంది.
చూసావా, వనకడం ఆగిపోయిన టెన్షన్ పడుతూ కూర్చుంటే ఏమి రాదు.
ఈ టైంలో అవసరమా?
నైంటీ తాగితే వంద మందిలా ఆలోచిస్తావు. వెయ్యి ఏనుగుల బలం వస్తుంది తెలుసా? నువ్వు తాగితేనే నీ బ్రెయిన్ కరెక్ట్ గా పనిచేస్తుంది, బ్రెయిన్ కరెక్ట్ గా పనిచేస్తుంది.
నీలా సపోర్ట్ చేసేవాళ్ళు ప్రతి ఇంట్లో ఒకరు ఉండాలి.
ఏం చేస్తున్నావురా?
ఊరికి పోతున్నా.
టికెట్ తీసుకున్నావా మళ్ళా?
ఆధార్ కార్డు ఉంది చాలా ఎడకను పోవచ్చు. ఆధార్ కార్డు ఉంది చాలా ఎడకను పోవచ్చు.
Fantastic, super, mind blowing, unbelievable.
Promise చేయి, నా చెయ్యి ఎప్పటికీ వదలనని.
సరే, వదలను.
వదులు వదులు వదులురా, వదులు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
Doctor, what's problem?
చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది, టోటల్ గా బ్రెయిన్ దోబింది.
అంటారు కదా చాలా మంది, జీవితంలో మనల్ని ఎవరైనా నమ్మించి మోసం చేస్తే వాళ్ళ ముఖం చూడొద్దు, వాళ్ళ ఇంటికి పోవద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు అని. కానీ ఏం చేస్తాం, అత్తగారి ఇంటికి ఒక తప్పదు కదా, అత్తగారి ఇంటికి ఒక తప్పదు కదా.
One ball five runs. Catch.
అబ్బా పిల్ల సూపర్ ఉందిరా. ఎక్కడ్రా?
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇక ఈ రోజుల్లో నాకు జాబ్ వచ్చేటట్లేదు. ఒక మంచి జాబ్ చూసిన మన ఇద్దరికి. నీ చేతిలో ఎప్పుడు పైసలే. రేపు పొద్దుగాల పోయి జాయిన్ అవుదాం ఐదింటికి వెళ్ళి.
అరే ఇంటికి పంపారు చందకి.
వాళ్ళ ఇంటికి వద్దురా.
ఎందుకు వద్దురా? అందరి ఇంటికి వద్దున్నాం, వాళ్ళ ఇంటికి కూడా పంపారి.
అరే చెప్పేది ఏంటి, వాళ్ళ ఇంటికి వద్దు.
అరే నేనే అడుగుతా పారా.
అరే నేను చెప్తున్నా పా.
అమ్మా గణపతి చందా.
మమ్మీ ఎడికి పోయినావమ్మా?
ఏంద్రా? ఇక కేశమ్మ అంటుతో మాట్లాడబట్టింటిరా.
అవునా, ఏమంటున్నా అండి?
ఎప్పుడు ఇంట్లోనే ఉంటాడు, నీ కొడుకు బోరు కొట్టదా అన్నదిరా ఆంటీ.
మరి నువ్వేమన్నావు?
నీ కూతురు నెంబరి మరి ఈ రోజంతా మాట్లాడుకుంటూ వస్తుంటాడు మా వాడు చెప్పినరా.
హే ప్రభు, హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమానంది.
No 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 no.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
టెన్ రూపీస్ అయిపోయినా మేడం.
పది రూపాయలకి నాలుగేసి అయిపోయినాయి అంటావు?
అవును మేడం.
నేను డైలీ ఇక్కడనే తింటా, మీ డాడీ సిక్స్ వేస్తాడు.
మేము బండి పెట్టిందే ఈరోజు, మేము బండి పెట్టిందే ఈరోజు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
రే నా ఐదు వందలు తీసుకొని సంవత్సరం అవుతుందిరా, నీ కాలు ముక్తారా, నా ఐదు వందలు నాకు ఈరా రే.
పైసలు లేవురా నాతోటే కర్రీ.
నువ్వు ఎట్లా నా పైసలు నాకు ఇవ్వవు కానీ నాకు ఇచ్చే ఐదు వందలతో మందన్న దాపరా రే.
ఇప్పుడు అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ?
తెలుసుకోవాలని ప్రయత్నించు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఉన్నావా అసలు? మనం మాట్లాడకపోతే రీలే పంపిస్తలేవు ఇక. పంపురా పంపు, నువ్వు పంపితేనే కదా నేను రియాక్ట్ అయ్యేది. నేను తప్పితే నీకు కూడా రియాక్ట్ అవుతాడు. పంపు సరేనా?
హే ప్రభు, హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమానంది.
ఓ నీ అబ్బా ఆపరదే.
No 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 no.